Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి అదిరిపోయే శుభార్తలు అయితే వచ్చినాయండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత ఇప్పుడు అయితే మనకి కూటమి అయితే భారీ మెజారిటీతో నగ్గి సీఎం కుర్చీని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే అధిష్ఠించారండి. అయితే ప్రమాణ స్వీకారం అయితే 12వ తేదీన అయితే చేయబోతున్నారు. సో దీంతో టీడీపీ తీసుకొచ్చిన మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా సో ఎవరైతే వృద్ధులకు కావచ్చు, ఇక మిగతా వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి కావచ్చు, మేనిఫెస్టోతో పలు పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క పథకాల్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి మంచి పథకాలు అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి మంచి పథకాలు అయితే తీసుకొచ్చారు. అయితే 12వ తేదీన అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. ఆ రోజున ఒక పథకంపై సంతకం పెట్టబోతున్నారు. ఏ పథకం పైన సంతకం పెట్టబోతున్నారు, దాని తర్వాత ఏ పథకాలు రాబోతున్నాయి అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముందుగా చూస్తే కనుక అమరావతిలో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మెగా డిఎస్సి పైన విద్యార్థులకు సంబంధించి సంతకం అయితే చేయబోతున్నారండి. మెగా డిఎస్సి అయితే తీసుకొస్తారు. అదేవిధంగా విద్యార్థులకి నిరుద్యోగ భృతి అయితే 3000 అయితే నెలకి పంపిణీ చేస్తారండి. సో ఇక దాని తర్వాత మనకి ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి తల్లికి వందనం పేరుతో మనకి 15,000 అయితే ఖాతాల్లో అయితే వేయబోతున్నారండి విద్యార్థులకి, స్కూల్కి వెళ్ళే విద్యార్థులందరికీ కూడా. సో నెలకై సంవత్సరానికి అయితే మనకి 15,000 అయితే ఖాతాలో వేయబోతున్నారండి. ఇక వైసీపీ ప్రభుత్వంలో చూసుకుంటే అమ్మఒడి పథకం ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేస్తూ మనకి Talliki Vandanam పేరుతో అయితే 15,000 అయితే వేయబోతున్నారండి విద్యార్థులకి. స్కూల్లో చదివే ఇద్దరు విద్యార్థులకు కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇక మహాశక్తి పేరుతో అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి. ఈ యొక్క పథకం అయితే మంచి పథకం అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక 3 గ్యాస్ సిలిండర్లు అయితే ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి అయితే ఫ్రీగా ఇవ్వబోతున్నారండి. ఇక తర్వాత మనకి ఆడబిడ్డ నిధి కింద 1500 అయితే నెలకి పంపిణీ చేయబోతున్నారండి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకి 1500 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి ఆడబిడ్డ నిధి కింద. ఇలా మనకి సంవత్సరం మొత్తం కూడా జమ చేయబోతున్నారు. సో ఓవరాల్గా మనం కౌంట్ చేసుకుంటే 18,000 అయితే వస్తుందండి సంవత్సరానికి. సో ఇది కూడా మనకి గుడ్ మూవ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలకు సంబంధించి మంచి పథకాలు అయితే ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. ఇక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు, ఈ సామాన్య పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. సో పెన్షన్ అయితే 4,000 అయితే ఇస్తున్నారండి. మనకి స్టార్టింగ్ ఏప్రిల్ నుంచి కూడా ఇస్తామని చెప్పారు. ఇక దివ్యాంగులు ఉంటే కనుక 6,000, 100% డిజబిలిటీ ఉంటే కనుక వారికి 15,000. ఇక మిగతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో తలసేమయ్య, కిడ్నీ బాధితులు ఉన్నారో వాళ్ళకైతే 15,000 10,000 అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇలా కొన్ని మంచి పథకాలు అయితే టీడీపీ మేనిఫెస్టోలో అయితే తీసుకొచ్చిందండి. ఇక డ్వాక్రా మహిళలకి 10 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. సో డ్వాక్రా మహిళలు తీసుకునేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇక లోన్స్ అనేది 10 లక్షల దాకా తీసుకుంటే దానిపైన జనరేట్ చేసే వడ్డీ ఏదైతే ఉంటుందో బ్యాంకుల వారు ఈ యొక్క వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందండి. ఈ యొక్క 10 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకం డ్వాక్రా మహిళలకు సంబంధించి తీసుకురావడం జరిగింది. ఇలా టీడీపీ పలు మంచి పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇంకా రైతులకు చూసుకుంటే ఏటా 20,000 అయితే ఇవ్వబోతుందండి, వారికి సాయం చేయబోతుంది. సో ఇప్పుడు దాకా మనకి వైసీపీ ప్రభుత్వంలో 13,500 అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి 20,000 అయితే దాన్ని అయితే పెంచారండి. 20,000 అయితే టీడీపీ అయితే ఇవ్వబోతుంది. సో ఇలాగా అందరికీ కూడా అన్ని వర్గాల వరకు కూడా పలు పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇక పెన్షన్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళ ఎవరైతే ఉంటారో మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, పెన్షన్కి ఎలిజిబిలిటీ అయితే కనుక 50 సంవత్సరాలకే వీరైతే కనుక పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. సో ఎవరైనా కనుక సామాన్య పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక ఏజ్ అయితే మనకి 60+ ఉండేదండి ఇక ముందు అయితే, ఇప్పుడైతే అది లేదండి. సో ఇప్పుడైతే 50 సంవత్సరాలకి వీరందరూ కూడా పెన్షన్ తీసుకుంటే ఏజ్ సడలింపు అయితే తీసుకొచ్చారండి. ఇక పెన్షన్ అయితే అందరూ కూడా తీసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈ యొక్క అప్డేట్ కూడా మనకి టీడీపీ తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.